ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి కదా, సో ఎటువంటి నాయకుడు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అండ్ ఎలక్షన్స్ గురించి చెప్పాలంటే నాకు ఎలక్షన్స్ గురించి ఎక్కువ తెలియదు. అండ్ రీసెంట్గా నాకు కూడా ఓటు హక్కు వచ్చింది కాబట్టి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నెక్స్ట్ పవన్ కళ్యాణ్, ఇలా ఈ త్రీ మెంబర్స్ని మెయిన్గా మనం టార్గెట్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారేమో అంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా is a secondary, but జనాలకి ఏదో ఒకటి చేయాలి, ఆయనకి సినిమాలు ఉన్నాయి, సినిమాలు చేసుకోకుండా ఇటువైపు జనాల వైపు ఏదో చేయాలని వస్తున్నారు, first thing. And second thing గారిని తీసుకున్నట్లయితే ఆయన మీద I mean వింటూనే ఉన్నాం కేసెస్ ఉన్నాయని. ఆయన ఇన్ కేస్ ఆయన ఒకవేళ సీఎం అయినా సరే ఏదో ఒక I mean ఏదో ఒక పర్పస్లో ఆయన మీద చాలా కేసెస్ ఉన్నాయి కాబట్టి అదొక రాంగ్ డెసిషన్ అని చాలామంది జనాలకు అర్థం కావట్లేదు. And second and third thing ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని చెప్పాలి, ఇంతకు ముందున్న సిటీకి ఇప్పుడున్న సిటీకి కొంచెం డిఫరెన్స్ ఉంది. సి ఆయన అంటే రాజకీయంలో ఉన్నారని కాదు, అంటే ఒకప్పుడు విజయవాడ ఎలా ఉండేది, ఇప్పుడు విజయవాడ ఎలా ఉందో చాలామందికి కొంచెం అంటే డెవలపింగ్ కనిపిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని చూడాలి అంటే ఆయన ఒక మైండ్ సెట్ ఏంటంటే చాలా అంటే ఆయన ఒక I mean మన దగ్గర చాలా I mean మన దగ్గర మనీ లేదు, బట్ ఆయన ఐడియా చూడండి, ఒక ఎన్ఆర్ఐస్తోని అంటే ఫ్లాట్స్ కొనిపించి ఆ మనీతో డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. మీరు చాలా చోట్ల చూసండి, గుంటూరు దగ్గర కానీ అమరావతి దగ్గర కానీ చాలా చాలా స్థలాలన్నీ కొనేసి అవి ఎన్ఆర్ఐస్తో వాళ్ళ చేత అమ్మించి, అంటే డబ్బులున్న వాళ్ళతోనే అమ్మించి ఆ డబ్బులు పక్కన సేకరించి వాటితో ఎలా డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నారు. అంటే ఆయన ఒక మైండ్ అంత పవర్ఫుల్ అనమాట. ఆయన జడ్జ్ చేయడం కూడా చాలా కష్టం. ఎందుకంటే త్రీ ఫోర్ టైమ్స్ నేను కూడా బయట ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఆయన డైరెక్ట్గా ఒకసారి నేను ట్రాన్స్ఫార్మింగ్ విజయవాడ అని రోడ్డు మీద పెయింట్ చేస్తున్నప్పుడు ఆయనకి ఆయనే వచ్చేసి, మీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు ఇలా పెయింట్ వేయడానికి, మీకు ఇలాగా ఇలా డెవలప్మెంట్ చేయమని మీకు ఎవరు చెప్పారు అంటే నేను వచ్చి నీకు ఏం చెప్పానా అంటే, లేదు సార్ మీరు సీఎంగా కాబట్టి మీరు ఎంతో కొంత చేయడానికి ట్రై చేస్తున్నారు, మా వరకు మా స్టూడెంట్స్ కాబట్టి మాకు చేతనైంది, ఫర్ ఎగ్జాంపుల్ మేము స్టూడెంట్స్ కాబట్టి మాకు ఇలా పెయింటింగ్స్ వచ్చు కాబట్టి ఇలాగా ఒక విజయవాడని కలర్ఫుల్గా సిటీగా చూపిద్దాం అనుకుంటున్నాము అని మేము చెప్పాము. అండ్ రాజకీయం గురించి I mean ఓట్ల గురించి ఇప్పుడు జరిగే సిచ్యువేషన్లో అయితే అండ్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్, because of నేను చూసినంత వరకు.
అండ్ సో మీరు చెప్తూ ఉన్నారు క్లియర్గా మీ అభిప్రాయం, చంద్రబాబు గారు వస్తేనే డెవలప్మెంట్ బాగుంటుంది అని చెప్పి. సో కేఏ పాల్ గారు తెలుసా మీకు?
సార్ రీసెంట్గా నేను చూస్తున్నాను ఆయన I mean KA Paul గురించి నాకు ఎక్కువ తెలియదు సార్.
అంటే కేఏ పాల్ గారు చెప్తున్నారు, ఒక అవకాశం నాకు ఇవ్వండి, మీలాగా ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు, చాలామంది విద్యార్థులు ఉన్నారు, ఓటు హక్కు ఎక్కువగా రిజిస్టర్ చేసుకున్నారు కొత్త వాళ్ళు, ఒక అవకాశం ఇవ్వండి, మీకు కావాలంటే విద్యార్థులకు కూడా డబ్బులు పంచుతాను, లేకపోతే ల్యాప్టాప్లు పంచుతాను అని చెప్తూ ఉన్నారు. ఆయన నమ్మే పరిస్థితి ఉందా అనేది నా ప్రశ్న.
అంటే కేఏపాల్ గారు రీసెంట్గా అంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ అయినా సరే ఫ్యాషన్గా ఏమవుతుందంటే మీడియాలో అంటే ఏదో మాట్లాడేయడం, దాని గురించి నెగిటివ్గా చెప్పేయడం, పాజిటివ్ చెప్ప అంటే పాజిటివ్ అంటే నెగిటివ్ ఎక్కువ వినిపిస్తుంది. జనాలు కూడా నెగిటివ్ దానికి ఎక్కువ రియాక్ట్ అవుతున్నారు when compare to positive. కాబట్టి ఆయన చెప్పేవి ఏమీ అక్కడ పనిచేయవు. Because of రాజకీయం అంటే వేరేగా ఉంటుంది. ఇవన్నీ స్టూడెంట్స్కి చెప్తాము, స్టూడెంట్స్ అందరికీ మనీ, ఇవన్నీ it's it's a wrong process.
And చివరిగా ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు? ఓట్లు వెయ్యని వాళ్ళలో ఎక్కువ మంది విద్యావంతులే ఉంటూ ఉన్న పరిస్థితి. సో అటువంటి వాళ్ళకి ఏమన్నా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా?
Yes, and last year same governor గారు what live conference live conference మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమన్నా ఆయన ఏమడిగారంటే స్టూడెంట్స్ నుంచి ఓట్స్ మీరు ఎలా యూస్ చేసుకుంటారని అడిగారు. దాంట్లో ఒక అమ్మాయి లేచి చెప్పిందంటే, సార్ మీరు ఒక యాప్ని కనిపెట్టండి, మేము డైరెక్ట్ ఇంట్లో నుంచి యాప్లో ద్వారా మేము ఓటు వేసుకుంటామని. దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, నువ్వు ఒక బాహుబలి సినిమాకి అయితే నైట్ రెండు నుంచి నువ్వు లైన్లో నుంచో ఉంటావు, నీ దేశానికి నువ్వు ఓటు ఎక్కువ హక్కుని యూస్ చేసుకుని వేయడానికి ఏమో నువ్వు ఒక వన్ అవర్ నువ్వు లైన్లో నుంచోలేకపోతున్నావా అని ఆయన అంత పాజిటివ్గా ఆన్సర్ ఇచ్చారు. కాబట్టి మనం మన ఓటు హక్కుని యూస్ చేసుకోవడం ఇది చాలా ఇంపార్టెంట్.